పండగ సాయన్న అభిమానులందరికీ కూడా ధన్య నమస్కారాలు. మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా పండగ సాయన్న మీద అభిమానంతో వచ్చారు. అదేవిధంగా వేదిక పైన ఉన్న పండగ సాయన్న వారసత్వాన్ని తీసుకెళ్తామని చెప్తున్నారు. వినబడుతుందా? రైట్. సరే, అయితే పండగ సాయన్న గురించి ఒక నిమిషం చెప్పాలంటే అందరూ ఆల్రెడీ బుక్ రాసిర్రు, అన్నీ చెప్పిర్రు. ఆనాటి రోజులు అంటే నూట యాభై సంవత్సరాల క్రితం ఎట్లా ఉండే అంటే, సార్ చెప్పినట్టు భూస్వాములు, పెత్తందారులు, దేశ్ముఖులు వీళ్ళంతా పంటనంతా వాళ్ళ దగ్గర ఉంచుకొని పని చేయకుండా మనం వాళ్ళ కింద బానిసలు ఉండి అడుక్కునే పరిస్థితి ఉండే. కాబట్టి సాయన్న ఏం చేసిండు, అరే ఇది ఇంత దారుణమైంది, ఆకలి చావులు ఉన్నాయి, పెళ్ళిళ్ళు చేద్దామంటే కష్టం ఉంది అని చెప్పేసి నూట యాభై ఏళ్ళ కిందట ఆయన అవతారం చూస్తే చూడండి, అసలు ఆ కండలు మీసాలు. మనం పండగ సాయన్న వారసులు కావాలంటే నాకు అనిపిస్తుంది, మేము పండగ సాయన్న వారసత్వాన్ని నేను ఐదేళ్ల కిందనే తెలుసుకున్నా. శివ కూడా ఓయూకి వచ్చిండు, ఆర్ట్స్ కాలేజీకి వచ్చిండు. ఆయన గురించి వింటే రక్తం ఇట్లా ఉడుకుతుంది. మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే పండగ సాయన్న లాగా ఉండాలంటే ఫస్ట్ ఆయనలాగా అవతారం కావాలి. మనం ఎవ్వరం కూడా ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేయము, కానీ పండగ సాయన్న వారసత్వం అంటే ఆయన ఆయన వస్తే రెండు గొర్రె పొట్టేళ్ళు నా భుజాల మీద వేసుకొని ఒకటి చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వస్తే మిర్చి సినిమాలో ప్రభాస్ వచ్చినట్టు ఇట్లా వస్తే జనాలకి ఆ రోజు పండగ పొట్టేళ్ళు వచ్చినాయి, సాయన్న వచ్చిండ్రా పండగ చేయండిరా అంటుండేనట. ఇప్పుడు మన పిల్లలు, మనకు తెలియదు, మీ పిల్లల కొడుకుల కూతుర్ల స్టేటస్ చూడండి, ప్రభాస్ ఫోటో ఉంటుంది. ఉండాల్సింది ప్రభాస్దా, లేకపోతే అల్లు అర్జున్దా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్దా, లేకపోతే పండగ సాయన్నదా అని మీకు అడుగుతున్నా నేను. పండగ సాయన్న ఉండాలా, ప్రభాస్ ఉండాలా? పండగ సాయన్నది ఉండాలంటే మార్పు ఎట్లా అంటే పెద్ద పెద్ద ఇప్పుడు పండగ సాయన్న లెక్క మనం తుపాకి పట్టి ఒక దళాన్ని ఏర్పాటు చేసి కాల్చాల్సిన అవసరం లేదు. సింపుల్, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మన ప్రొఫైల్ పిక్, మన పిల్లల ప్రొఫైల్ పిక్, ఈవెన్ అమ్మాయిలదైనా సరే తమన్నది పెట్టుకొని సమంతది పెట్టుకుంటే వాళ్ళు అట్లనే మేకప్ వేసుకోవాలని చూస్తారు. పండగ సాయన్నది పెట్టుకోవచ్చు కదా, ఏమవుతుంది? నలభై లక్షల జనాభా ఉందంటాము, నలభై లక్షల జనాభాలో ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ ఉంది. నలభై లక్షల మంది మీరు పండగ సాయన్న ఫోటో ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పెట్టుకోండి, రెండు వేల ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎన్నికలు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో వస్తే ముదిరాజు సీఎం కాకపోయినా నన్ను అడగండి. అది ఎక్సర్సైజ్ చేయాలి పండగ సాయన్న లాగా, పండగ సాయన్న ఫోటో పెట్టుకోవాలి. అప్పుడు ధాన్యం లేక చచ్చిపోయారు. పండగ సాయన్న తీసుకొచ్చి పంచేయండి, గుట్టలల్లో ఉండి అడవులల్లో ఉండి ఒక కొటారం ఏర్పాటు చేసి రాత్రిపూట పోయి తీసుకొచ్చి పంచితే తిని బతికిరు పాలమూరు కానీ ఆ చుట్టుపక్కల. ఇప్పుడు తిండి ఎక్కువ చచ్చిపోతున్నాం, హార్ట్ అటాకులు వస్తున్నాయి, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, తిన్నది అరగట్లేదు. నిజంగా చెప్తున్నా, మనం వైట్ రైస్ బంద్ చేయకపోతే కొంచెం కొంచెం మొత్తం ఫెర్టిలైజర్లతో అయిపోయింది. అట్లా ఉక్కు కండలు కావాలంటే మనం వైట్ రైస్, అప్పట్లో మిల్లెట్స్ ఉండేనట, మనం అంటే మొత్తం ఇట్లా ట్రాన్స్ఫార్మ్ కాకపోతే కనుక సేమ్ పండగ సాయన్న బాడీ కావాలి, పండగ సాయన్న మైండ్ సెట్ కావాలి. అప్పుడు దళాలను ఏర్పాటు చేసిండని అన్న చెప్పిండు. నిజంగానే దళాలను ఏర్పాటు చేసిర్రు. ఇప్పుడు ఏం ఏర్పాటు చేయాలి? వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయాలి. మేము పండగ సాయన్న పండగ సాయన్న లాంటి అంటే పండగ సాయన్న వన్ ఆఫ్ the reason పోయిన ఎలక్షన్లో మేము ఏ పార్టీకి అంటే ఇప్పుడు అనొద్దు చేయొద్దు, కానీ అప్పుడు డిఎస్సి గ్రూపులు, గ్రూప్ వన్ గ్రూపులు, గ్రూప్ టూ వాట్సాప్ గ్రూపులు, ఒకటా రెండా ముదిరాజు గ్రూపులు, నీలం మధు ముదిరాజు గ్రూపులు, ఈటల రాజేంద్రన్న ముదిరాజు గ్రూపులు, గౌడ గ్రూపులు, యాదవ గ్రూపులు, అన్నిటికి మించి నిరుద్యోగుల గ్రూపులు, ఆర్టీసీ క్రాస్ ఆర్టీసీ కార్మికుల గ్రూపులు పెట్టి వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడటం మాట్లాడడం పేగులు దగ్గర ఒట్లా చేస్తే మొన్న revanth reddy సీఎం అయిండు. ఆయన ఏదో నల్లమలలో పుట్టిండను, పండగ సాయన్న పుట్టిండు, నల్లమల పులిబిడ్డ పండగ సాయన్న, revanth reddy కాదు. పుసుక్కన మీరు ఆయన స్టేటస్లు పెట్టుకున్నారు. చాలా మంది ముదిరాజులు, యాదవులు, గౌడ్లు కూడా అమ్మ సింహం ఉంటుంది ఒకటి, పక్కకు revanth reddy ఉంటుంది. పెట్టుకోవాల్సి వస్తే పండగ సాయన్నది పండగ సాయన్న పక్కకు ఒక పులి సింహంతో పెట్టుకుంటే మీనింగ్ ఉంటుంది. revanth reddy ఎవరి మీద కొట్లాడిండండి? రెండు మూడు అడుగులు నడిచి వర్షం పడంగానే ఉరుకుతవే కార్లో కూర్చున్నాడు. ప్రతిరోజు నాటుకోడి తినని బయటకు వెళ్ళాడు. సరే తింటే మంచిది, ఆయన ఇష్టం. కానీ చెప్తున్నా మన పండగ సాయన్న అంటే మీరు చాలా మంది ధైర్యము పోరాటం అంటారు. పండగ సాయన్న అంటే ధైర్యము పోరాటం కాదు. పండగ సాయన్న అంటే అన్కండిషనల్ లవ్, అన్కండిషనల్ లవ్, ప్రేమ. పండగ సాయన్న అంటే ప్రేమ. ఎట్లా మన సొంత వదినే నోరము, మరదలు నోరరు, అత్త నోరరు, మన కులాలలోనే మన ఇళ్ళలోనే చెప్తున్నా. తమ్ముడు అన్నోరడు, అన్నోరితే తమ్ముడు ఓరవడు. ఇంత జలసి, ఇన్ని కుట్రలు, వాడెక్కువ సంపాదించిండు, వీడెక్కువ సంపాదించిండు. ముందు మన కుటుంబంలో ఆయన మొత్తం పాలమూరును తెలంగాణనే నా సమాజం నా కుటుంబం అనుకొని ఒక తల్లిని ఎట్లయితే ప్రేమిస్తారో పాలమూరు ప్రాంతాన్ని తల్లిగా భావించిండు. మనం సొంత తల్లికే సొంత తల్లికే సరిగ్గా ఫుడ్ పెట్టాం. ఫుడ్ అంటే ఇంత మటన్ చికెనో లేకపోతే ఇప్పుడు రైస్ కాదు, అది పెడితే అనేక రోగాలు వస్తున్నాయి. ఆర అంటే రోజుకొక నాలుగు లీటర్ల నీళ్లు తాగాలని తెలియక హాస్పిటల్లో పాలై మల్లారెడ్డి కోటీశ్వరుడు అవుతుండు. మీకు రీజన్ ఇంతెందుకు చెప్తున్నా అంటే ఈ రోగాలు వచ్చేటోళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీలే. ఆ మల్లారెడ్డి హాస్పిటల్కి పోతే ఆడు కోటీశ్వరుడు అయిపోతుండు. తినేదంతా బియ్యం మనమే. వాడు నేను నిన్న నాగ చైతన్య చూసిన, ఏమేమి తింటావు రోజు అంటే హండ్రెడ్ గ్రామ్స్ ఫైబరు, ఒక అన్న ఒక ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ అంటుండు. అబ్బా ఇంత తెలివి ఉంది అనుకున్నాం. మనమేం తింటున్నామంటే దోశ ఇడ్లీ అంటాం. అంటే వాడు కొలత పెట్టుకొని తింటున్నారు. కొలత పెట్టుకొని ఇది ఇది ఇంత తినాలి, ఫైబర్ ఇంత కావాలి, ప్రోటీన్ ఇంత కావాలి అని చెప్తూ, ఎందుకంటే ఇప్పుడు సందర్భం వచ్చింది చెప్పకపోతే మన రోగాలతో మల్లారెడ్డి హాస్పిటల్లో పడ్డ తర్వాత, యశోద హాస్పిటల్ తర్వాత రాజ్యాధికారం ఎవరి కోసము? నేను చెప్తుంది కరెక్టేనా?
మనం బతకాలి. నేను చెప్తున్నా, దాదాపు దళితులలో నేను చూసిన ఎంత మంచి సింగర్లు ఉంటారు, డప్పిస్టులు ఉంటారు, పాటలు పాడతారు. నలభై ఏళ్ళకి హార్ట్ అటాక్ వచ్చింది అంటాడు. మాంసం తాగాల, మందు తాగాల, మాంసం తినాలా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకరోజు చచ్చిపోవాలా. కరోనా టైంలో చచ్చిపోయిన వాళ్ళంతా మన వాళ్ళే, మాంసం తినేటోళ్ళు, మందు తాగేటోళ్ళు. నేను అనేది ఏంటంటే మనం బతుకుంటేనే పండగ సాయన్న ఆశయాలను సాధిస్తాం. ఇంతకుముందు అన్న పక్కకు రాసుకున్న నేను చూసిన, అది కూడా చెప్తున్నా. ప్రతి ఇంట్లో ఒక పండగ సాయన్న ఉన్నాడట, ప్రతి ఇంట్లో ప్రతి గ్రామంలో ఒక పండగ సాయన్న ఉన్నాడు. మరి అదే విధంగా పండగ సాయన్నను చంపిన ప్రతి ఆ నాగిరెడ్డి కూడా ప్రతి ఊర్లో ఉన్నాడు. మరి ఆ నాగిరెడ్డిగా పండగ సాయనకున్నంత ధైర్యం మనకు లేదు, కానీ నాగిరెడ్డి కంటే డేంజర్ ఉన్నాడు ఉన్నాడు వెంగళరావు కంటే డేంజర్ ఉన్నాడు. ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ నిజాం ప్రభుత్వం లెక్కన ఉంది కదా. నిజాం ప్లేస్లో గతంలో ఒక ఆయన వచ్చిండు, ఇప్పుడు ఒక ఆయన వచ్చిండు తప్ప వాళ్ళ పేర్లు మారినాయి, వాళ్ళ శరీరాలు మారినాయి, కానీ వాళ్ళ మెంటాలిటీ మారలే. అయితే ఇంతకుముందు లాస్ట్ అన్న మాట్లాడిండు సార్, డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి, మనకు మనమే వేసుకోవాలంటున్నాం. కానీ నేను గమనించింది మీకు ఒకటే నిమిషంలో ఇప్పుడు చెప్తున్నా, మనోడు వచ్చినా మనం ఆటినట్లేడండి, ఎందుకంటే పైన ఉన్నోడు వాడు కదా. మరి ఏం చేయాలన్నంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, వీటి వల్ల కాదు. ఓట్లయ్యని ఓటర్లను కూడా నేను అనడానికి లేదు. భవిష్యత్తులో మన జీవితాలు మారాలంటే ప్రభుత్వాలు కాదు మారాల్సింది, చట్టాల్లో మార్పు రావాలి. నువ్వు చట్టంలో మార్పు రాకపోతే ఎస్ఐ ఎమ్మెల్యే సలం కొడతాడు, అన్న వేసుకరాపో అంటే వేసుకరాపో, కొట్టుకరాపో అంటే కొట్టుకరాపో. కిడ్నాప్ చేయమంటే నన్ను కిడ్నాప్ చేశారు గతంలో. ఎస్ఐదేం తప్పు, కానిస్టేబుల్ అదేం తప్పు? అసలు పోలీసు వాళ్ళకు ఎమ్మెల్యేకి సంబంధం లేని పరిస్థితి. అట్లాంటి ఒక చట్టం వస్తే ఏ పోలీస్ అయినా మనకెందుకు కొడతాడు? ఒకవేళ ఏదైనా ఒక పోలీస్ అధికారి కానీ ప్రభుత్వాధికారి కానీ తప్పు చేస్తే జీవితాంతమైన జాబ్ పోతుంది, లైఫ్ లాంగ్ ఆయన ఆస్తులు జప్తు చేసి జైల్లో పెడతాం వాళ్ళ కుటుంబాన్ని అంటే ఏ అధికారన్నా ఏ పోలీస్ అయినా మనల్ని చేతులు పెట్టి కొడతాడా? ఇట్లాంటి చట్టాల కోసం మనం ప్రయత్నం చేయాలని, భవిష్యత్తులో కూడా అమెరికాలో ఉన్నట్టు నాలుగు సంవత్సరాలకి ఎన్నికలు వచ్చేటట్టు, ఒక్కరికి రెండు సార్లు కంటే ఎక్కువ అవకాశం ఇవ్వద్దు. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఒకైనా బాన్సువాడల ఎనభై ఏళ్ళు నేను నడవస్తలేదు, నలుగురు ఎత్తుకపోతారు, మళ్ళీ ఆయన ఎమ్మెల్యే. ఎవరు గెలిస్తే వాళ్ళ పార్టీలకు పోతాడు. ఏందండి ఇదంతా? ఇది మారాలని అంటున్నా. ఇది మారితే పండగ సాయన్న పైనుంచి ఆకాశం నుండి మన అందరిని దీవిస్తాడని, మనం చట్టాల్లో మార్పు దిశగా ముదిరాజులు కానీ, బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, పండగ సాయన్న అభిమానులందరూ ఇక నుంచి, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఆ దిశగా మన అందరం కొట్లాడాలని మీరు పెద్ద మొత్తంలో పండగ సాయన్నకు మీరు క్లాప్స్తోని మీరు నాకు మాట ఇవ్వాలని కోరుకుంటూ జై పండగ సాయన్న, జై పండగ సాయన్న.